అక్కడ యోహాను ముద్రలు విప్పు విప్పుటకు, ఆ గ్రంథమును విప్పుటకు యోగ్యుడు ఎవరు కనబడనందున ఏడుస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ పెద్దలలో ఒకడు లేచి ఆ ముద్రలను విప్పుటకు యోగ్యుడైన వాడు ఒకడు జయించి ఉన్నాడు, దావీదు చిగురు, దావీదు వేరైన అదిగో గొర్రెపిల్ల అన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అదిగో గొర్రెపిల్ల అన్నాడు. యోహాను అలాగ చూడగా గొర్రెపిల్ల అప్పుడు మధ్యలో కనపడతా ఉంది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ముద్రలు విప్పుటకు యోగ్యుడైన వాడు, జయించిన వాడు, గొర్రెపిల్లగా రక్తము కారుచున్నవాడు, ఆ యొక్క పెద్దలకును ఇరవై నలుగురు పెద్దలకును ఆ సింహాసనములకును అక్కడున్న దేవదూతకులు మధ్యలో నిలబడున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ గొర్రెపిల్ల ఆ యొక్క శరీరము నుండి రక్తము కారుచూ ఉన్నది. Praise lord.
హల్లెలూయా.
ఎందుకనగా ఆయన ఇంకనూ కూడా ఆ మధ్యవర్తిత్వాన్ని ముగించేంత వరకు, ఆ ఆఖరి గొర్రెపిల్ల ఎవరైతే ఉన్నారో ఆ ఆఖరి గొర్రెపిల్ల లోనకు వచ్చేంత వరకు కూడా ఆయన మధ్యవర్తిత్వాన్ని కొనసాగించవలసిన వాడై ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.